హాయ్, నేను మీ బాలు కాగిత సిరిసిల్ల. బలగం టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సిరిసిల్ల జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నాం. పదిహేడో తారీఖు అక్కినే రవి అని దుబాయ్ వెళ్ళి అక్కడ మిస్సింగ్ అయ్యి ఈరోజు ప్రభుత్వ సహకారంతో అక్కడ సామాజిక సేవా కార్యకర్త గుండెల్లి నరసింహులు గారి సహకారంతో ఈరోజు స్వగ్రామానికి తిరిగి వస్తుండు. ఆయన కొంచెం మతిస్థితం సరిగా లేక అక్కడ పోలీసులు అరెస్ట్ చేసినట్టు మనకు సమాచారం ఉంది. ఇప్పుడు మనం సిరిసిల్ల పట్టణంలోని శాంతినగర్లో ఉన్నాం. వాళ్ళ పాపం వాళ్ళ సొంత ఇల్లు కూడా లేదు రవి రవి అనే వ్యక్తికి. మొత్తం అప్పులపాలై ఇక్కడ అద్దె ఇంట్లో ఉంటూ దుబాయ్ వెళ్ళి అక్కడ కూడా ఇప్పుడు మళ్ళీ తిరిగి వస్తున్న నేపథ్యంలో వీళ్ళ కుటుంబ పరిస్థితిని మీకు చూపించే ప్రయత్నం చేద్దాం. మరి కాసేపట్లో వాళ్ళ బంధువులు రవిని ఇప్పుడు ఇంటికి తీసుకొస్తున్నారు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుండి. రాగానే ఇంకా అక్కడ ఏం జరిగింది, అసలు అసలు అంత పోలీసులు ఎందుకు అరెస్ట్ చేసారు, ఎట్లా మిస్ అయ్యిండనే వివరాలు తెలుసుకొని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం.
అందరికి నమస్కారం. నేను మీ గుండెల్లి నరసింహ. ఈరోజు మనం చూస్తున్నట్టయితే మన అక్కెన రవి rajanna sircilla జిల్లావాసి గత పది రోజుల క్రితం పద్దెనిమిది తారీఖు జూలై రోజున దుబాయ్కి రావడం జరిగింది. గత శనివారం నుంచి గత ఆరు రోజులు ఐదు రోజులుగా ఇతను తప్పిపోవడం జరిగింది. ఇతను అకస్మాత్తుగా అనుమానాస్పదంగా తిరగడంతో పోలీసు వాళ్ళు ఇతన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లడం జరిగింది. కాకపోతే గత నాలుగు రోజులుగా కుటుంబ సభ్యులు ఇతని ఆచూకీ తెలియక, ఇతను ఎక్కడ పోయిండు, ఏం జరిగిందో తెలియక మన rajanna sircilla జిల్లావాసి మన అందరికీ అప సుపరిచితులు బాలు కయాత్ అన్నగారిని వారి దగ్గరికి వెళ్ళి సమాచారం ఇవ్వడం జరిగింది. ఎలాగైనా సరే మన అక్కెన రవి గారిని ఆచూకీ తెలుసుకొని మాకు సాయం చేయవలసిందిగా కుటుంబ సభ్యులు rajanna sircilla జిల్లావాసి అయినటువంటి మన బాలు కయాత్ అన్నగారిని కోరడం జరిగింది. వెంటనే స్పందించినటువంటి మన బాలు కయాత్ అన్నగారు మన ప్రభుత్వ విప్ ఆదిశీన్ అన్నగారిని కలిసి కౌన్సిలేట్కు లే లేఖ రాయించడం జరిగింది. అలాగనే గుండెల్లి నరసింహ అయినటువంటి నన్ను సంప్రదించి ఎలాగైనా సరే ఇతని ఆచూకీ తెలుసుకొని వీలైనంత త్వరగా ఇతన్ని ఇండియా పంపించాలని చెప్పేసి మన బాలు కయాత్ అన్నగారు కూడా మన యొక్క గల్ఫ్ కార్మిక రక్షణ సమితి కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. మేము గత మూడు రోజులుగా ఇతని ఎక్కడ ఏంటి అని చెప్పేసి మేము ఇండియన్ కౌన్సిలేట్ వారికి సమాచారం ఇచ్చి, మరి అలాగనే దుబాయ్ పోలీస్ గవర్నమెంట్ వారికి కూడా సమాచారం అందించి మూడు రోజులుగా వెతుకుతుండగా మాకు ఈరోజు మార్నింగ్ ఎనిమిది గంటలకు ఇతని ఆచూకీ షార్జా పోలీస్ వారి ఆధ్వర్యంలో ఉన్నట్టుగా తెలిసింది. చివరికి ఏదేమైనా సరే ఈరోజు ఇతను వెళ్ళి షార్జా పోలీస్ వారి దగ్గర నుంచి తీసుకొని ఇండియన్ అసోసియేషన్ వారి సహకారంతో, ఇండియన్ కౌన్సిలేట్ వారి సహకారంతో ఇతను మేము వెళ్ళి అతన్ని రిసీవ్ చేసుకొని ఈరోజు టికెట్ అయితే అతనికి ఓకే చేసి ఈరోజు మన స్వదేశమైనటువంటి మన ఇండియాకి ఆమె అతన్ని క్షేమంగా పంపించడం జరుగుతుంది. ఇందుకు సహకరించినటువంటి మన ఇండియన్ కౌన్సిలేట్ అధికారులకు, అలాగనే ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ షార్జా అధికారులకు మరియు బాలు కయాత్ అన్నగారికి, మన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నగారికి కూడా మేము గల్ఫ్ కార్మికుల రక్షణ సమితి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మరియు మాకు మా పైన నమ్మకం ఉంచి, మా గల్ఫ్ కార్మికుల రక్షణ సమితి పైన నమ్మకం ఉంచి మాకు సమాచారం అందించినందుకు మేము స్పెషల్గా బాలు కైతన్న గారికి కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you. రవణ, అసలు ఏం జరిగింది ఏం కదా రెండు మాటల్లో చెప్పండి.
అన్న ఇట్లా ఇట్లా సిరిసిల్ల ఇట్లా దుబాయ్కి వచ్చింటే నేను సిరిసిల్లకి వెళ్ళి పోలీసు వాళ్ళు పట్టుకపోయినారు. పోలీసు వాళ్ళు పట్టుకపోయినారు అన్న. ఇట్లా బాలు అన్న అనేసి నరసింహన్న అనేసి ఇట్లా నన్ను పిలిపించడం జరిగింది. చచ్చి పుట్టినట్టు అయింది. ఇలా టికెట్ ఇట్లా అన్ని అడ్జస్ట్మెంట్ చేసి మళ్ళీ సిరిసిల్లకు పంపించడం జరుగుతుంది. అన్నగారు బాగా కృషిలో బాగా పనిచేశారు. నన్ను బాగా అది చేసి అది చేసిండు అన్న.
సో అన్న అన్న అన్న
బాగా అది చేసి చచ్చి పుట్టినట్టు అయింది అన్న. ఈరోజు ఈరోజు నేను చనిపోయినా అనుకున్నా. ఇంతవరకు నాకు ఏది తెలుస్తలేదు అన్న ఇంతవరకు కూడా. అది విషయం అన్న.
సో ఓకే, ఏదేమైనా సరే అన్న కొంచెము టెన్షన్లో ఉన్నారు.
టెన్షన్ అయిపోయింది అన్న.
ఏదేమైనా సరే అతనికి అన్ని విధాలా మేము సహకరించి అందరి సహకారంతో ఈరోజు అతన్ని క్షేమంగా ఇండియాకు పంపించడం జరుగుతుంది. మరొకసారి ఇండియన్ కౌన్సిలేట్ వారికి, ఇండియన్ అసోసియేషన్ వారికి, బాలుకాయత్ అన్నగారికి మరియు ప్రభుత్వ విప్ ఆదిశీన అన్న గారికి మేము గల్ఫ్ కార్మికుల రక్షణ సమితి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you. జై హింద్.
సిరిసిల్లాకు చెందిన రవి ఇప్పుడే దుబాయ్ నుండి ఇంటికి చేరుకున్నాడు. అసలు దుబాయ్లో ఏం జరిగింది ఒకసారి అడిగి తెలుసుకుందాం. రవి చెప్పు రవి, అసలు ఏమైంది అక్కడ? నువ్వు ఎన్ని రోజులు ఎన్ని రోజుల కింద పోయినావు నువ్వు?
ఏం గుర్తుకులేదు ఆడ. పదిహేను రోజులు అవుతుంది.
అడికి పోయినా, పోయినాక మంచిగానే ఉన్నాం. పోలీసు వాళ్ళు తీసుకుపోయినారు. ఇక అప్పటి సంది ఏం గుర్తు లేదు ఇంతవరకు.
పోలీసు వాళ్ళు ఎందుకు తీసుకుపోయినారు?
ఏమో ఎందుకు తీసుకుపోయినారు, మేము పని లేక అట్టుగానే ఉన్నాం, పని చూసుకుందామని పోయినాం, అట్టుగానే ఉన్నాం. తీసుకుపోయినాక ఏం గుర్తులేదు.
ఎన్ని ఎన్ని రోజులు ఎన్ని రోజులు పోలీసుల హ్యాండ్ ఓవర్లా?
అప్పటి సంది నాలుగు రోజులు ఉన్నాం,
నాలుగు రోజులు ఉన్నావు.
ఏం గుర్తులేదు. వాళ్ళు ఎక్కడన్నా దించిపోయినారు, ఎటన్నా పో అని సపరేట్గా పోయినారు. ఓ షార్ట్ వేసిండ్రు, అంగి వేసిండ్రు, ఇడిచిపెట్టి పోయిండ్రు అంతే ఇక.
ఎందుకు బేడీలు ఎందుకు వేసిర్రు? ఇవన్నీ నువ్వు ఏమన్నా దేంతో దొరికినావా ఇదంతా?
ఏం దొరకలేదు. నేను దొంగ దొంగతనం చేసిన ఆడ
ఎన్ని రోజులు ఇట్లా బేడీలు వేసి ఎన్ని రోజులు ఉంచారు బేడీలు?
నాలుగు రోజుల దాకా వేసిండ్రు.
మరి ఏం సమాధానం చెప్పలే వాళ్ళు? నేను ఇట్లా టూరిస్ట్ మీద వచ్చినా అని చెప్పేసి ఏమన్నా
టూరిస్ట్ వీసా వచ్చినా అని అన్నీ అది అన్నీ చూపించు అని అంటాడు.
లేవు నీ దగ్గర?
నా దగ్గర లేవు. నేను నన్ను ఏం చేసిండ్రో నాకే అర్థమవుతలేదు. అది విషయం.
నన్ను కొట్టిర్రా ఏమన్నా అక్కడ?
వాళ్ళు
నేను నిన్ను ఏమన్నా కొట్టిర్రా అక్కడ పోలీసు వాళ్ళు?
అదే కొట్టి బేడీలు వేసిండ్రు అని చెప్తలేను. తర్వాత నర్సన్న నేను ఎక్కడికి ఇట్లనే దుబాయ్లో ఉంటే ఒక అతను పొద్దున ఫోన్ చేసి ఆడ కూర్చున్నా అన్నాడు. రోడ్ల పంట కూర్చున్నా, టిఫిన్ చేయించి ఏం లేదు పోలీస్ స్టేషన్కి అక్కడ ఉండేది, పోలీస్ స్టేషన్కి పోవంటే నరసింహ దగ్గరికి పోవాలని అన్నాడు.
గుండెల నరసింహులు అన్న
అంటే అక్కడికి పోక ఇండియన్ ఆఫీస్కి పోయినా, ఎంబీఎస్కు ఎంబీఎస్కి ఆడికి పోయి కలిసిన.
ఎంఎస్సి.
కలిస్తే ఇట్లా మా తమ్మునికి ఫోన్ చేయమంటే మా తమ్ముని ఫోన్ నెంబర్ తీసుకున్నా. తీసుకొని ఇచ్చినాక మారాదు.
మీ తమ్ముని పేరు ఏం పేరు? నాగరాజు. ఏమే ఏం జరిగింది చెప్పు
అన్నయ్య ఇక్కడ మనకు డైయింగ్ వర్కరు, డైయింగ్ కార్మికుడు ఇక్కడ పని లేక వెళ్ళిండు.
ముందు సార్.
టూరిస్ట్ వీసా మీద వెళ్ళిండు. ఇక్కడ ఏమైనా పని వీసా చూసుకొని ఏమైనా పని చూసుకొని వీసా కొట్టించుకుంటాను వెళ్ళిండు. ఆయనకు వాడికి పోయినాక ఏమైందో ఏం కథనో మతి స్థిమితం కోల్పోయిండు మొత్తం. మతి స్థిమితం కోల్పోయి ఇట్లా అయిపోయిండు మొత్తం. ఇంకో అయితే ఇద్దరు కలిసి వెళ్ళారు, వేముల శ్రీనివాస్ అని ఈయన అని వెళ్ళారు. ఆ వేముల శ్రీనివాస్ అనే వ్యక్తి తీసుకెళ్ళాడు ఈయన కొత్తగా. ఆయన ఈ వరకు పది సంవత్సరాలు వేయండు కంపెనీలో. ఆయన వచ్చి అంత సంవత్సరం రెండు సంవత్సరం అవుతుంది. ఈయన ఎమ్మడి తీసుకుని వెళ్ళిండు. నేను తీసుకుపోతాను ఆజిమదారు, నేను ఇట్లా చేస్తుండగా పని లేదు ఏం లేదు అని నేను తీసుకుపోతా అని తీసుకెళ్ళిండు. తీసుకువెళ్ళినాక ఏమైంది ఏం కథ ఏది తెలియదు. మనిషి అక్కడ తప్పిపోయిండని ఇన్ఫర్మేషన్ మనకు వచ్చింది. ఆ మనిషికి ఇట్లా తప్పిపోయిండు, ఈ మనిషి పిస పిస చేస్తుర్రు, ఇద్దరు కలిసి పిసోళ్ళు అయ్యారు. ఆయన మనిషిని అయితే ఈ మనిషి ఎటో వెళ్ళిపోయిండట. ఆ మనిషిని ఇక్కడ వాళ్ళు రిలేషన్ ఉన్నారు కాబట్టి ఆయన ఇంటికి పంపించేశారు మొన్న. ఆ మనిషి ఇంటికి వచ్చింది కాబట్టి మాకు నిద్ర పడతలేదు, ఏం లేదు. మేము బాలన్నకు టై అప్ అయినాం మొత్తం. టై అయిపోతే బాలన్న కూడా మాకు బాగా స్పందించిండు. బాలన్నకు మేము ఈ పాస్పోర్ట్ అవన్నీ ఇంటర్నెట్ పెడితే అంటే వెంటనే స్పందించిండు. ఆది శ్రీనివాస గారికి కూడా ఒక లెటర్ రాయమని రాసినాము. సార్ కూడా తొందరగా మాకు స్పందించిండు. స్పందించి ఒక ఓన్లీ మాకు రెండు మూడు గంటలలోనే మాకు స్పందించి కేసు టేకప్ చేసిండు, క్లోజ్ చేసిండు అన్న.
ఇక్కడ దుబాయ్లో అసలు ఇక్కడ అవగాహన లేకుండా చాలామంది ఇట్లా టూరిస్ట్ వీసా మీద పోయి అక్కడ ఏదో చేద్దాం ఏమో చేద్దాం అంటే ఇట్లా ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా ఆది శ్రీనివాస్ గారికి, ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాం సార్. బలగం టీవీ ఆధ్వర్యంలో మీ దృష్టికి రాగానే స్పందించి అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి కూడా ఒక లెటర్ మీరు ఎంబసీకి పెట్టి అక్కడ మీరు అధికారులను, ఎంబసీ అధికారులను అప్రమత్తం చేసి మాతో కోఆర్డినేషన్ చేస్తూ గుండెల్లి నరసింహన్న thank you అన్న, మీ సేవలు మేము మర్చిపోలేము. మా సిరిసిల్ల వాసి ఈరోజు ఇంటికి చేరుకోవడానికి మీరు కీలకంగా వ్యవహరించారు, ధన్యవాదాలన్న. Thank you thank you అండి. మొత్తానికైతే వీళ్ళ తమ్ముడు నాగరాజు, నందీశ్వర్ వీళ్ళ మిత్రుడు కూడా ఈ రవిని ఇండియా తీసుకురావడానికి చాలా కష్టపడి కష్టపడ్డారు. ఇంకా ఇంకా నాలుగైదు రోజులు అయితే చాలా ఇబ్బంది అవ్వు, ఎందుకంటే ఆరోగ్యం సరిగా లేదు, మతి స్థిమితం కూడా సరి సక్రమంగా లేదు అని చెప్పి అంటారు. వైద్య పరీక్షల నిమిత్తం కూడా పంపించే ఏర్పాటు చేస్తాం.
ఇతను మా మేనబామ్మ అన్న ఆకిన రవి. అయితే ఈయన ఇక్కడ ఉపాధి లేకపోతే మన సీన్ అనే వ్యక్తితోటి ఇద్దరు కలిసి దుబాయ్ వెళ్ళడం జరిగింది. ఇక్కడ వెళ్ళిన తర్వాత పని చూసుకున్నారు బాగానే. సోమవారం వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక సోమవారం నాడు డ్యూటీకి వెళ్దామని చెప్పి అని అనుకున్నారు. ఈ లోపే శుక్రవారం నాడు గురువు నాడు ఇట్లా నేను రూమ్ నుండి వెళ్ళడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ పోలీస్ వాళ్ళకు దొరకడం జరిగింది. మన ఇక్కడ అక్కడ మనకు ఎవరైతే ఉన్నారో ఒక వ్యక్తి ద్వారా గిట్లా పలానా వ్యక్తి గిట్లా వచ్చిండన్న, గిట్ల సంగతి అన్న అని చెప్పి అంటే ఆయనతో అతనితోని మేము తెలుసుకొని మరి ఏమైందని చెప్పి మరి తెలుసుకొని అన్న మన బాలు అన్న గారికి కలవడం జరిగింది. కలిసి ఆయన మనకు ఒక సలహా ఇచ్చి మన ఆదిశ్రీనకి ఇట్లా ఒక లెటర్ రాయమని చెప్పి రాయడం జరిగింది. జరిగిన తర్వాత మన అక్కడ అన్న అన్న ఏం చేసిండంటే అక్కడ మన గుండెల్లి నరసింహన్నతోటి ఆయనతోటి టైఅప్ అయి అన్న మా బామ్మర్ది గారిని ఇక్కడ రప్పించడం జరిగింది. ఇక్కడ ఈయనను రప్పించడం గల మన బాలు ఖ్యాతన్న గారికి, మరి ఆది శ్రీనన్న గారికి, మరియు మన గుండెల్లి నరసింహన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వేలా
దొరకడం జరిగింది. వాళ్ళు కొట్టిండ్రు అంతే. అప్పటి సంది ఏం మతి లేదు నాకు. అది విషయం.
ఎన్ని రోజుల కింద పోయినావు నువ్వు?
నేను పదిహేను రోజులు అవుతుంది పోయి. అట్లా పదిహేను రోజులే పోయి పోలీసు వాళ్ళకు దొరికింది మొన్న వారం రోజుల కింద. అప్పటి సంది ఏం జరుగుతుందో ఏం లేదు, తిండి లేదు, ఏం లేదు, మొత్తం రోడ్ల మీద పడేసారు.
ఇప్పుడు వీళ్ళు రాకపోతే నువ్వు వెళ్దువా? అందుకే పోలీస్ స్టేషన్లకి వెళ్దువా?
నేను పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ బయటకు ఇడిచిపెట్టేసాను నన్ను.
విడిచిపెట్టిరా మళ్ళీ?
బయట ఇడిచిపెట్టేసి రోడ్ల మీద పడేసిండ్రు. మళ్ళీ పోలీస్ స్టేషన్లో పోతే నాకు సంబంధం లేదని వాళ్ళు ఇడిచిపెడతాండ్రు. ఇండియన్ ఎంబసీకి పొమ్మని చెప్పిండ్రు వాళ్ళు. ఇండియన్ ఎంబసీకి పోతే మా తమ్మునికి ఫోన్ చేస్తే అటు అదైంది.
ఒకటే ఒక ఈ నాలుగు రోజులు ఐదు రోజులు అట్లా రూమ్లో పోలీసు వాళ్ళు నిర్బంధించినాక ఎట్లున్నావు ఆ రూమ్లో?
మొత్తం అందులోనే మూత్రం పోవుడు, అందులోనే దొడ్డుకోవుడు, ఇక బయటకు వెళ్ళనియరు, తిండి పెట్టరు, ఇవి లేవు.
తిండి లేదు ఇక. మరి రూమ్ ఎందుకు వదిలిపెట్టి వెళ్ళు? మీ దోస్తు రూమ్లో ఉన్నావు, ఎందుకు ఎందుకు వదిలిపెట్టి వెళ్ళావు?
బయటకు పోదామని పోయినాం అట్లా. వాళ్ళు పోలీసు వాళ్ళు అని మనకు తెలియదు, ఆ డ్రెస్సులు ఉండే ఏముండే ఇది తెలియదు. అది పరిస్థితి.
మా ఇంట్లో పరిస్థితి మంచిగా లేక ఇక్కడ పనులు లేక డైయింగ్ పని చేస్తాడు మా ఆయన. డైయింగ్ పని లేక ఆయనతో వీసా తీసుకొని పోయిండు. పోంగా లక్ష ఏం
ఇప్పుడు కదా
నీళ్ళు ఇట్లా అన్నీ ఉన్నాయి ఆడ,
జరిగిందో ఇక నాకు సరిగ్గా తెలియదు. మా ఇల్లు
అవుతుంది
అన్నీ పడేస్తాయి నాలుగు.
లేదు, ఆధారం లేదు.
మళ్ళీ నీ కథ.
ఆయన కూడా ఇప్పుడు కూడా అంత పిచ్చి పిచ్చిగానే ఉన్నాడు.
అది ఏమైందంటే నేను పోయినా అసలు నాకు ఇంకా పని దొరకలేదు.
ఏమన్నా మందులకు అప్పులకు ఏదన్నా గవర్నమెంట్ తరఫున మాకు పంపించగలరు.
మనం దొరుకుతుంది అన్నారు. పోయినాక.